ఒకప్పుడు ఆనందం వెల్లివిరిసిన స్వప్ననగరం అనే పట్టణంలో ప్రజలంతా అంతా బావుండాలి, అందరం బావుండాలి, అన్నీ బావుండాలి అనే మంత్రాన్ని జపించేవారు. ఈ సానుకూల దృక్పథం వారికి అలవడిన గొప్ప గుణం. అక్కడ మనస్తత్వ నిపుణులు, పరిశోధకులు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని, నవ్వితే 1000 ప్రయోజనాలు ఉంటాయని బోధించేవారు. అందుకే ఆ పట్టణంలో ఎప్పుడూ చిరునవ్వులు విరబూసేవి. కలలతో కాలం గడపండి, ఎంత పెద్ద కలైనా కనండి, మీరు అనుకున్నది సాధించండి అని వారు నిత్యం ప్రోత్సహించేవారు. సానుకూలమైన ఆలోచన లేకపోతే జీవితంలో ఏమీ సాధించలేమని వారికి బాగా తెలుసు. అప్పుడే ఆ పట్టణానికి దూరంగా ఒక సన్యాసి వచ్చి ప్రజల జీవన విధానాన్ని చూసి ముచ్చటపడ్డాడు. ఆ సన్యాసి స్వప్ననగరం ప్రజలకు రామాయణం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీరాముడు కేవలం బోధలు చేయకుండా ప్రతిదాన్ని ఆచరించి చూపించాడని, లక్ష్మణుడు చూసి నేర్చుకున్నాడని, సీతమ్మ అర్థం చేసుకుందని వివరించాడు. అయోధ్య ప్రజలకు రాముడు ఆదర్శమయ్యాడు. చరిత్ర ఆ పురాణ పురుషుడిని ఇప్పటికీ కీర్తిస్తూనే ఉంది అని చెప్పాడు. ఆచరణలో లేని జ్ఞానం బోర్లించిన కుండపై కురిసిన వర్షంలాంటిదని, ఎంతటి సానుకూల దృక్పథం ఉన్నా దానికి తగిన ఆచరణ, కృషి, ధైర్యం, అంకితభావం, మొక్కవోని పట్టుదల ఉండాలని నొక్కి చెప్పాడు. బాధ్యత మరియు కర్మయోగి. అప్పుడు సన్యాసి ఇలా అన్నాడు: కళ్ల ముందర జరుగుతున్న దారుణాలను విస్మరించి అంతా బావుందని అనుకోవడం మన ఆలోచనా లోపం. ఎవరో వచ్చి మంత్రం వేసి ప్రపంచాన్ని బాగుచేస్తారని ఆశించడం పెద్ద నేరం. ప్రకృతిని నాశనం చేసి మళ్లీ కృత్రిమంగా నిర్మించాలని ప్రణాళికలు వేయడం ఘోరం. కలుషితమైన నదిని శుభ్రం చేయడమే మనం ఆ నదికి ఇచ్చే గొప్ప హారతి. చెట్టు లేకపోతే బతుకే లేదనే నినాదంతో ప్రపంచాన్ని చెట్లతో నింపడం, అన్ని పనులు మానుకుని దానికోసం రేయింబగళ్లు శ్రమించడమే జీవన పరమార్థం. మానవత్వం పెంచుకుంటూ ముందుకు నడుస్తున్న మనుషులను నిండు హృదయంతో ప్రోత్సహించడమే అసలు సిసలైన దైవత్వం. సన్యాసి మాటలు ప్రజల మనసులలో ఒక అద్భుతమైన మార్పును తీసుకొచ్చాయి. ఒకరోజు సన్యాసి శ్రీకృష్ణుడు అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధభూమిలో ఇచ్చిన ఉపదేశం గురించి వివరించాడు. వీరుడైన అర్జునుడిని సమరం వైపు నడిపించడానికి శ్రీకృష్ణుడు యుద్ధభూమిలోనే ఒక ప్రణాళిక రచించాడు. మధ్యాహ్నం 12 గంటల వేళ ఆత్మ అంతరంగంలోకి తీసుకెళ్లే విశ్వరూపాన్ని చూపించాడు. అర్జునుడి భయాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. ధైర్యం అనే పర్వతం మీద కూర్చోబెట్టి సత్యం అనే పూలహారాన్ని అతని మెడలో వేశాడు. అతడి భ్రమలను దూదిపింజల్లా ఎగురగొట్టాడు.
నీ శాశ్వతత్వాన్ని నువ్వు గుర్తించి చరిత్రలో మిగిలిపోవాలంటే ప్రాణం తీ, లేదంటే ప్రాణం ఇవ్వు. శరీరం కాదు ముఖ్యం, నిర్మలమైన యశస్సు ముఖ్యం. నీవెవరో నువ్వు తెలుసుకుని నాలో నిలిచి ఉండటం ముఖ్యం అని శ్రీకృష్ణుడు చెప్పాడని సన్యాసి వివరించాడు. నరుడికి నారాయణుడు ఇచ్చిన మహత్తర ఉపదేశం అది అని సన్యాసి ముగించాడు. ఈ కథను విన్న స్వప్ననగరం ప్రజలు కేవలం సానుకూల ఆలోచనలతోనే కాకుండా ఆచరణతో, కృషి, ధైర్యంతో కూడిన జీవితాన్ని గడపడం ప్రారంభించారు. వారి నగరంలో శాంతి, సమృద్ధి వెల్లివిరిశాయి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతం లాంటి జ్ఞానం కాలం పొరలలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ జ్ఞానం నేను అనే అహాన్ని దాటి మనం అనే విశాల భావనలోకి ప్రవేశించడానికి మనకు దారి చూపుతుంది. మానవ జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. ఎవరూ కోరకుండానే వచ్చే ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఉన్నత లక్ష్యాలను చేరుకోవడం మన కర్తవ్యం. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మ సూత్రాలు చెప్పినట్లుగా మానవ జీవిత లక్ష్యం మోక్షప్రాప్తి, అంటే జనన మరణ చక్రం నుండి విడుదల. జగద్గురువు శంకరాచార్య తమ వివేక చూడామణి లో బ్రహ్మానుభవం పొందడమే మోక్షం అని స్పష్టం చేశారు. అయితే సామాన్య మానవులు ఈ వేదాంత విషయాలను అర్థం చేసుకోలేరు. వారికి జీవిత లక్ష్యమైన మోక్షం గురించి ఆలోచించే తీరిక కూడా దొరకదు. ఉదయం నుంచి రాత్రి వరకు జీవన పోరాటంలో అలసిపోయి ఆహారం, భయం, నిద్ర, మైథునాలతోనే కాలాన్ని గడుపుతారు. కాని జీవిత విలువ తెలిసి జీవించగలిగితే సామాన్యుడైనా ఆదర్శవంతమైన జీవితాన్ని గడపగలడు. నేనెవరు అనే ప్రశ్న జీవిత గమనం ఉన్నత మార్గంలో సాగాలంటే ముందుగా నేనెవరు అని తెలుసుకోవాలి. భాగవతం ప్రకారం తల్లి గర్భంలో ఉన్నప్పుడే రాబోయే జీవితం గురించి ఆలోచన మొదలవుతుంది. హిరణ్యకశిపుడి భార్య లీలావతి గర్భవతిగా ఉన్నప్పుడు నారద మహర్షి ఆశ్రమంలో గడిపింది. ఆ సమయంలో నారదుడు ఆమెకు శ్రీమన్నారాయణుడి మహిమలు చెప్పేవాడు. లీలావతి కన్నా శ్రద్ధగా గర్భంలోని శిశువు ప్రహ్లాదుడు వాటిని విన్నాడు. జీవితం సార్థకం చేసుకునేందుకు భగవంతుడి శరణాగతి మాత్రమే మార్గమని తెలుసుకున్నాడు. జన్మించిన తరువాత కూడా దాన్ని అనుసరించాడు. కొందరు తల్లి గర్భంలో ఉన్న జీవికి పూర్వజన్మ స్మృతి ఉంటుందని చెబుతారు. కాని జన్మించిన తరువాత తల్లిదండ్రులు, బంధువులు చుట్టూ చేరి తల్లి, తండ్రి, తాత, అమ్మమ్మ, బాబాయి అంటూ ఈ జన్మలోని బంధుత్వాలతో మనల్ని పెనవేస్తారు. ఈ సంసారమనే అజ్ఞానంలో చిక్కుకుని దారి తెలియని మోహంలో మనిషి జీవితాంతం నేనెవరు అని వెతుకుతూనే ఉంటాడు.
అహం నుండి ప్రేమ వైపు. తనలో, ప్రతివారిలో అణువణువునా ఉన్న చైతన్య స్వరూపం భగవంతుడే అని తెలుసుకుంటే చాలు, నేను ఎవరో తెలుస్తుంది. అందరిలో ఉన్న పరమాత్మ నాలో నేను గా ఉన్నాడు. నేను అనే స్వార్థం నుంచి అందరం అనే విశాలమైన భావనే భగవంతుడి విశ్వరూప సందర్శనం. విశాల భావాలు కలగాలంటే హృదయాన్ని పూర్తిగా ప్రేమతో నింపాలి. చేతులతో సేవ, అందరి మేలు కోరే ప్రియమైన మాట చాలు. అవే నేను అనే అహాన్ని అణచివేసే ఔషధాలు. వివేకానంద చెప్పినట్లు ప్రేమ విశ్వాన్నే జయించగలిగినప్పుడు వ్యక్తిలోని అతి చిన్నదైన నేను అనే అహంకారాన్ని గెలవలేదా? సర్వాన్ని ప్రేమించగలిగితే నేను ను జయించడం తేలిక. ప్రేమ ఒక్కటే నేను అనే అహంకారాన్ని గెలిచే ఏకైక సూత్రం. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.